మరి మన పెళ్లి సీత?
పెళ్ళ తొక్క, డబ్బుంటేనే పెళ్ళైనా పెళ్ళామైనా.
నరకండి అన్న దీన్ని.
దీని నరకుడు ముందు మన నరకుడు ఎంతరా? నిన్ను మోసం చేయక ముందే నన్ను ఎప్పుడూ పెద్ద చేసిన.
నువ్వు నమ్మితే నా తప్ప?
చీ నోరుమూయ్, నువ్వు ఆడదానివే, డబ్బు పిశాచివే. నీకన్నా రోడ్డు మీద కుక్కలు ఏం కదే, మగ నమ్మితే ఆడేసుకుంటారే. మొన్న నేను, నిన్నొకడు, ఈ రోజు ఇంకొకడు. ఎప్పటి దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే వాడి దగ్గర సెటిల్ అయిపోదామనేనా? మీ బాడీలో పాటలు బాగుంటే చాలు కదా. తెగ టెక్కులు కొట్టేసి మగాళ్ళందరినీ సంఖ్య నాకు ఇచ్చేస్తారు. అమ్మా యాక్టింగ్ అని ఒక సెకండ్ అవుతారు, మరో సెకండ్ వెంటనే ఏడ్చేస్తారు. ఎలా వస్తాయి మీకు ఈ నవ్వులు ఏడుపులని వెంట వెంటనే? మిమ్మల్ని ప్రేమించిన పాపానికి మేమే బుజ్జి కన్నా నాన్న తొక్క తోటకురాని నానా.
ఎవరు చేయమన్నారు ఇవన్నీ? ఎందుకు చేస్తున్నారో మాకు తెలీదా?
ప్రతి మగాడు దీనికోసం మాత్రం ప్రేమించడే. మగాడు ప్రేమిస్తే సత్యంత వరకు గుండెలో పెట్టుకుని గుర్తుకొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉంటాడు. వాణ్ణి చూడు, ఈ రోజు పొద్దున వరకు నా పరిస్థితి కూడా అంతే. మగాడు ఏడిస్తే ఆడదానిలాగా ఏడుస్తున్నా ఉంటారు. ఏ మగాడికి మనసు ఉండదా? దెబ్బ తగిలితే ఏడుపు రాదా? ఫీలింగ్స్ ఉండవే? సారీ, నీకు ప్రేమ ఫీలింగ్స్ అన్ని పెద్ద పెద్ద విషయాలు చెప్తున్నట్టున్నాను, నన్ను క్షమించు. ఏ ప్రేమ అంటే తందే, మనసంటే తంది, అమ్మాయి అంటే తను, నీది నాది కాదే ప్రేమ అంటే. తను మొగుణ్ణి కాపాడుకోవడానికి డబ్బు తీసుకెళ్తుంటే తన దగ్గర కొట్టేశారే ఆ 2 కోట్లు. అది నీలాంటి పోకుదారి కోసం.
2 కోట్ల ఉన్నాయా? దాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయి మనం హ్యాపీగా ఉందాము. నువ్వు, నేను, మన పిల్లలు. వెళ్దామా?